హలో, ఈరోజు తోటకూర శనగపప్పు కర్రీ చేసుకుందాము. ఇది వచ్చేసి ఆర్గానిక్ తోటకూర అని చెప్పేసి గీత తీసుకొచ్చి ఇచ్చింది. చాలా బాగుంది తోటకూర, చాలా ఫ్రెష్గా ఉంది. ఇది 2 కట్టలు తీసుకున్నాను నేను. ఈ శనగపప్పు తోటకూర చాలా బాగుంటుంది, నాకు చాలా ఫేవరెట్ అయిన డిష్ అనమాట ఇది. ఇది ఈరోజు మామిడికాయ వేసి, మామిడికాయ ముక్కలు వేసి చేసుకుందాం. ఎలా చేయాలో చూద్దాం. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర. తోటకూర ఎప్పుడైనా కూడా ముక్కలు కోసినాక కడగకూడదు, ఫస్టే కడిగేసి ఇట్లా ఆరబెట్టేసుకోవాలి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇది సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక కప్పు, ఈ కప్పుతో ఒక కప్పు నానబెట్టిన శనగపప్పు. ఇవి ఒక 1 అవర్ నానబెట్టాను. ఒక కప్పు తీసుకుందాం. ఇది ఒక కట్ట మాత్రమే తీసుకున్నాను నేను తోటకూర. ఒక కట్ట తోటకూర తీసుకుని సన్నగా కడిగి ఆరబెట్టేసి సన్నగా ముక్కలు చేసుకున్నాను. 2 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించాను. ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. దీనిలో కొంచెం పసుపు, చాలా కొంచెం వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను కొంచెం. ఈ పప్పు అనేది వాటరు పైకి రాకుండా నేను ఈ గిన్నె, ఈ చిన్న గిన్నె కానీ స్పూన్ కానీ చిన్న ప్లేట్ కానీ ఏదైనా కూడా మీరు దీనిలో వేసేయచ్చు. దీనిలో వేస్తున్నాను. వేసేసి ఈ మూత పెట్టేద్దాం. హాఫ్ చెక్క ఉల్లిపాయ అండ్ ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను. ఇది వచ్చేసి మ్యాంగో పీసెస్. మనకి సమ్మర్లో మ్యాంగో సీజన్ వచ్చినప్పుడు నేను ఇట్లా కట్ చేసి ఇట్లా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది మనకి పప్పు మామిడికాయ కావాలన్నా ఏదన్నా పప్పులో చింతపండు బదులుగా మనం వాడుకోవచ్చు. ఒక 3 పీసెస్ తీసేసి బయట పెట్టేసుకుంటే మిగిలింది మళ్ళీ లోపల పెట్టేసుకుందాం. బయటే ఉంటే కనుక మొత్తం పాడైపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇది తీస్తున్నాను. కొంచెం కరిగిన తర్వాత ఒక 3 పీసెస్ తీస్తాను. పప్పు ఉడికిపోయింది. ఈ స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. ఒక స్పూను నెయ్యి వేసాను. ఈ కర్రీకి నెయ్యితో తిరుగుమాత పెట్టుకుంటేనే చాలా టేస్ట్ బాగుంటుంది. పోపు వేసుకుందాం. ఒక్క ఎండుమిర్చి కట్ చేసి వేస్తున్నాను. 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, పొట్టు మినపప్పు కొంచెం వేస్తున్నాను. ఇది వచ్చేసి 2 లవంగాలు వేస్తున్నాను. పప్పు ఉడికిపోయింది, ఒకసారి చూద్దాం.
ఇది మెత్తగా ఉడికిపోయింది. తిరుమాత కాలిపోయింది. నేను ఉల్లిపాయ వేసేసాను. కొంచెం కరివేపాకు. ఈ మ్యాంగో పీసులు నేను ఇంతంత పెద్దగా నేను కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వీటిని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. అలా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. ఇది మామిడికాయ అనేది ఊరికే మగ్గిపోతుంది, మనం పప్పులో వేయాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. మీ క్వాంటిటీకి సరిపడా, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను కల్లుప్పు వాడుతున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఈ కారం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి ఒక స్పూన్ కారం మాత్రమే యాడ్ చేశాను. ఈ పప్పు ఉడికిన పప్పు ఉంది కదా, ఇది దీనిలోకి యాడ్ చేసేసుకుందాం. ఇది ఒకసారి తిప్పేసుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉడకబెట్టేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం ఇలా ఉంటే సరిపోతుంది. ఈ మామిడికాయ ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ, ట్రై చేయండి మీరు కూడా. మీద మళ్ళీ చిన్న పాన్ పెట్టాను. ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. హాఫ్ స్పూను ఇది బెంగళూరు మిర్చి కారం అన్నమాట, కలర్ కోసం. ఇది పైన వేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ఒక్కసారి ఇది నెయ్యిలో ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ పప్పు మీద ఇది ఇలా యాడ్ చేసుకోవాలి. పైన మూత పెట్టేసి
నచ్చితే అందరూ ఒకసారి ట్రై చేయండి ఈ curry. Thank you, thank you so much.